హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ లక్ష్మీ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి సిద్ధు తులసి మెడలో తాళి కట్టాలని చెప్పి తాళిని తీసుకుని తులసి దగ్గరికి వస్తూ ఉంటాడు నిద్రపోతున్న వాళ్ళు కదులుతూ ఉండటం సిద్ధు గమనించి టెన్షన్ పడుతూ సిద్ధు కూడా పడుకున్నట్టు నటిస్తాడు ఇక కాసేపటికి అందరు కూడా పడుకుంటారు అదే సమయానికి సిద్ధు మెల్లగా లేస్తాడు ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు ఎవరూ కదలకపోవడంతో తులసి క్షమించు నీ అనుమతి లేకుండా నీ మెటలో తాళి కడుతున్నాను ఇది తప్పో ఒప్పో తెలియదు నీ జీవితం బాగుండాలనే ఇదంతా చేస్తున్నాను అని సిద్ధు మనసులో అనుకుని తులసి మెడలో తాళి కడుతూ ఉంటాడు క్షమించు తులసి అందరి అనుమతితో నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నాను కానీ పెళ్ళి ఇలా జరుగుతుందని అనుకోలేదు కేవలం నీ జీవితాన్ని కాపాడడం కోసమే ఇలా చేశానని సిద్ధు మనసులో అనుకుని తులసికి తాళి కట్టి మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు ఇక అదే సమయానికి సంతోష్ నిద్రలేస్తాడు అందరూ త్వరగా లేవండి పెళ్లి ముహూర్తానికి సమయం అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు ఇక లక్ష్మి లేచి కూర్చుని ఏవండి లేవండి గోదావ కళ్యాణానికి తులసి కళ్యాణానికి సమయం దగ్గర పడింది త్వరగా లేచి అందరూ రెడీ అవుదాం అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది తులసిని లేపు లక్ష్మి అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు ఇక లక్ష్మి తులసి దగ్గరికి వెళ్తుంది అమ్మ తులసి ముహూర్తానికి సమయం అవుతుంది త్వరగా లేమ్మా అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది అప్పటికే తులసి మెడలో సిద్ధు కట్టిన తాళి ఉంటుంది అందరూ హడావిడిలో ఉండటం వల్ల ఆ తాళిని గమనించారు అమ్మ ఖుషి లేమ్మా గోదా కళ్యాణం జరగటానికి సమయం అయింది త్వరగా ఫ్రెష్ అవు అని చెప్పి తులసి ఖుషీ పాపను లేపుతూ ఉంటుంది ఖుషీ పాప లేచి కూర్చుంటుంది అమ్మ తులసి త్వరగా వెళ్ళి ఫ్రెష్ అవ్ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది సరే అమ్మా అని చెప్పి తులసి చెప్తుంది జయ సార్ ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది నిద్ర పట్టలే జాను అలా బయటికి వెళ్ళాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు అందుకే సార్ మిమ్మల్ని ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకోమని చెప్పాను అని జాను చెప్తూ ఉంటుంది నువ్వు ఇక్కడుంటే ఇంటి దగ్గర ఎలా ఉంటాను జాను అని చెప్పి జయనందన్ అన్ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు తులసి తన మెడలో ఉన్న తాళిని చూసి ఉంటుంది తన మెడలో తాళి కట్టింది తెలియకపోయినా పర్వాలేదు తులసి మెడలో తాళి ఉంది కాబట్టి తులసికి మళ్ళీ పెళ్లి చేయడానికి లక్ష్మక్క వాళ్ళు ఒప్పుకోరు తాళి కట్టింది ఎవరా అని వెతుకుతారు అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు ఇక మరోవైపు తులసి రెడీ అవ్వటానికి రూమ్లోకి వెళ్తుంది తన బ్యాగ్ కోసం వెతుకుతూ ఉంటుంది అప్పుడు తులసి మెడలో ఉన్న తాళి వేలాడి పడుతూ ఉంటుంది తన మెడలో ఉన్న తాళిని చూసి తులసి ఒక్కసారి షాక్ అవుతుంది ఇదేంటి మెడలోకి తాళి ఎలా వచ్చింది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది ఇప్పుడు ఈ విషయాన్ని అమ్మతో ఎలా చెప్పాలి అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ లక్ష్మిని పిలుస్తూ ఉంటుంది అమ్మ తులసి ముందు రెడీ అవ్వమ్మ తర్వాత మాట్లాడుకుందాం ఏదైనా ఉంటే అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది ఆ సమయంలో వాణి కీర్తి ఇద్దరు కూడా తులసి దగ్గరికి వచ్చి తులసి ముందు నిన్ను రెడీ చేస్తాం పట్టు అని చెప్పి అంటూ ఉంటారు తులసి కళ్యాణం గోదా కళ్యాణం రెండు దగ్గర దగ్గర ముహూర్తాల్లోనే ఉన్నాయి కాబట్టి ఎక్కువ సమయం ఉండదు తులసిని ఒక్కసారి పెళ్లి కూతురుగా రెడీ చేస్తే సరిపోతుంది కీర్తి అని వాణి చెప్తూ ఉంటుంది అవునక్క తులసిని ఇప్పుడే పెళ్లి కూతురుగా రెడీ చేద్దామని చెప్పి కీర్తి చెప్తూ ఉంటుంది ఇంకా తులసిని కీర్తి వాణి ఇద్దరు కలిసి పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటే అసలు మెడలో తాళి కట్టింది ఎవరు కాసేపట్లో పెళ్ళి అలాంటప్పుడు మెడలోకి తాళి ఎలా వచ్చింది అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది ఈ విషయాన్ని వదినలతో చెప్పడం కరెక్టా ఆహా ముందు అమ్మకే చెప్పాలని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు దొరబాబు కాసేపట్లో కాసేపట్లంటే ఒకే ఒక గంటలో తులసి సొంతమైపోతుంది ఇక తులసిని వాడుకుని దుబాయ్లో అమ్మేసి జీవితాంతం సరిపడి డబ్బు తెచ్చుకోవాలి అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు ఆ ఖుషి పాపను కూడా సుపర్ణిక మేడం వాళ్ళకి ఇస్తే కావాల్సినంత డబ్బిస్తారు ఒరే దొరబాబు నీ దశ తిరిగిపోయిందిరా ఇక నీకు అదృష్టమే అదృష్టం అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు కీర్తివాణి ఇద్దరు కలిసి తులసిని రెడీ చేస్తారు ఇక అప్పుడే లక్ష్మి వచ్చి కీర్తి వాణి తులసిని రెడీ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే తులసి రెడీగా ఉంది అత్తయ్య అని చెప్పి చెప్తూ ఉంటారు ఇక అప్పుడే జాను కూడా వస్తుంది అక్క ఎంత అందంగా ఉన్నావు దిష్టి తగిలేలా ఉంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది అవునమ్మ తులసి చాలా అందంగా ఉన్నావు నీ జీవితం ఎంత బాగుంటుందని అనుకోలేదు ఎంతోమంది నీ పైన నోరు పారేసుకున్నారు వారందరికీ బుద్ధి వచ్చేలా అమ్మవారు బాగా బుద్ధి చెప్పిందమ్మా నీ ఏంటో ఆ అమ్మవారి అందరికీ తెలిసేలా చేస్తుందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అమ్మ నీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది ఎందుకు తులసి అంతలా టెన్షన్ పడుతున్నావు బాధపడకు పెళ్ళంటే ప్రతి ఆడపిల్లలో ఈ భయం బాధ ఉంటుందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా నీతో మాట్లాడాలని తులసి చెప్తూ ఉంటుంది తులసి మాటలన్నీ కూడా పెళ్ళైపోయిన తర్వాత ఇప్పుడేం లేదు ఇప్పుడు ముందు అర్జెంటుగా అంతా కూడా గోదా కళ్యాణానికి వెళ్ళాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది పదండమ్మ వెళ్దాం అయిపోతుంది అని చెప్పి జానో చెప్తూ ఉంటుంది అందరూ కలిసి గోదా కళ్యాణానికి వెళ్తారు ఇక అప్పటికి గోదా కళ్యాణం మొదలవుతుంది అందరూ కూర్చోండి గోదావ కళ్యాణం కాసేపట్లో పూర్తవుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే భక్తులంతా కూడా స్వామివారి మీద అక్షింతలో పూలు వేస్తూ ఉంటారు కాసేపటికి స్వామివారి చేత అమ్మవారి మెడలో తాలి కట్టిస్తారు ఇంతటితో గోదా కళ్యాణం పూర్తయిందని పూజారి గారు చెప్తూ ఉంటారు పూజారి గారు కాసేపట్లో అమ్మాయి తులసి కళ్యాణం ఉంది తులసి కళ్యాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం అని చెప్పి పంతులు గారికి లక్ష్మి చెప్తూ ఉంటుంది సరే అమ్మ మూర్త సమయానికి మండపం దగ్గరికి వస్తాము అని పంతులు గారు చెప్తూ ఉంటారు సరే పంతులు గారు అని చెప్పి లక్ష్మి చెప్తుంది తులసి ఈలోగా టిఫిన్లు టీలు తినేసి తాగేద్దాము కళ్యాణానికి సమయం ఎక్కువ లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అమ్మ నీతో మాట్లాడాలని తులసి చెప్తూ ఉంటుంది అయ్యో తులసి ఈ సమయంలో మాట్లాడడం అంటవేంటి తర్వాత మాట్లాడుకుందాం అమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అందరూ కూడా టీ తాగి టిఫిన్ తినేసి ఇక మండపం దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు ఇక దొరబాబు సంతోషపడుతూ ఉంటాడు కాసేపట్లో ఖుషీ పాపను సుపర్ణ వేయడానికి అప్పచెప్పగానే డబ్బులే డబ్బులు అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక దొరబాబు తులసి అందరూ కలిసి మండపం దగ్గరికి వెళ్తారు తులసి టెన్షన్ పడుతూ ఉంటుంది అసలు అనుమతి లేకుండా మెడలు తాళి కట్టింది ఎవరు ఉంటారని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది మెడలో తాళి కట్టాల్సిన అవసరం ఎవరికి ఉంది అని తులసి బాధపడుతూ ఉంటుంది సిద్ధు మెడలో తాళి కట్టుంటాడా చచ్చా సిద్ధు చాలా మంచివాడు ఇప్పటికీ సిద్ధుని చాలాసార్లు అపార్థం చేసుకున్నాను అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది అమ్మ తులసి ఏం ఆలోచిస్తున్నావు పంతులు గారు కూడా వచ్చారు నువ్వు వచ్చి మండపంలో కూర్చుంటే గౌరీ పూజ పూర్తి చేస్తారని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక తులసిని తీసుకెళ్లి మండపంలో కూర్చో పెట్టి గౌరీ పూజ జరిపిస్తూ ఉంటారు ఇక గౌరీ పూజ పూర్తవగానే కాసేపు అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళండి అబ్బాయి కూడా వస్తే అబ్బాయితో గణపతి పూజ జరిపిస్తామని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక దొరబాబుని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెడతారు దొరబాబుతో గణపతి పూజ జరిపిస్తూ ఉంటారు ఆ మహాలక్ష్మి గారు గణపతి పూజ కూడా పూర్తయిపోయింది ఇక అమ్మాయిని తీసుకొస్తే పెళ్లి తంతు మొదలు పెడతాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక తులసిని తీసుకుని కీర్తి వాణి మండపంలోకి వస్తారు దొరబాబు పక్కన కూర్చోబెడతారు ఒరే దొరబాబు నీకు అదృష్టం నాకు తాకు తొక్కినట్టుగా కలిసి వస్తుందిరా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు తులసి లాంటి అందగతితో నీకు పెళ్లి కాబోతుంది తులసిని సొంతం చేసుకోబోతున్నామని దొరబాబు సంతోషపడుతూ ఉంటాడు ఇక తులసి వచ్చి మండపంలో కూర్చోగానే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు దొరబాబు సంతోషపడుతూ తులసి వైపు చూసి సిగ్గుపడుతూ ఉంటాడు ఇక కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు ఇక సిద్ధు దూరం నుంచి తులసిని చూస్తూ ఉంటాడు తులసిని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టారు తులసి మెడలో ఉన్న తాళిని తులసి చూడలేదా ఏంటి ఏం జరుగుతుందో అసలు తులసి తన మెడలో ఉన్న తాళిని చూసి ఈ పెళ్లి చేసుకోకూడదే అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు చూద్దాం ఆఖరి నిమిషం వరకు చూస్తాను ఏం జరుగుతుందో ఆఖరి నిమిషంలో ఈ పెళ్లి జరుగుతుంది అనిపిస్తే అప్పుడే ఈ పెళ్లి జరగడానికి వీల్లేదని చెప్తానని చెప్పి సిద్ధు మనసులో అనుకుని దూరం నుంచి చూస్తూ ఉంటాడు ఇక తులసి కూడా బాధగా ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటుంది ఎదురుగా సిద్ధు కనిపిస్తాడు సిద్ధును చూసి తులసి బాధపడుతూ ఉంటుంది సిద్ధు ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా ఈ దొరబాబుతో పెళ్లికి ఒప్పుకున్నాను అమ్మ నాన్నల సంతోషమే ముఖ్యం అనుకున్నాను మరో సమస్య వచ్చి పడింది భగవంతుడు ఎందుకు ఎన్ని సమస్యలు సృష్టిస్తున్నాడని తులసి తనలో తానే బాధపడుతూ ఉంటుంది అమ్మ తులసి నువ్వు గౌరీ దేవుని మీద అక్షంతలు వేయమ్మ అని పంతులు గారు చెప్తూ ఉంటారు ఇక తులసి దొరబాబు ఇద్దరు కలిసి పూజ చేస్తూ ఉంటారు పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు ఇక పంతులు గారు మండపం మీద ఉన్న అందరికీ కూడా ఇస్తారు దొరబాబుకి తాళినిచ్చి అమ్మాయి మెడలో తాళి కట్టి బాబు అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటాడు తంతునామైన తంతునమైన జీవన హేతున అని చెప్పి పంతులు గారు అనటంతో దొరబాబు లేచి నిల్చుని తులసి మెడలో తాళి కట్టబోతూ ఉంటే తులసి సడన్గా మండపంలో నుంచి లేచి నిల్చుని ఈ పెళ్లి జరగదు అని చెప్పి దొరుబాబు చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకుని విసిరి కొడుతుంది ఇక అందరికీ ఏమీ అర్థం కాక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు తులసి ఈ పెళ్లి వద్దంటే తన మెడలో ఉన్న తాళికి ఇంపార్టెన్స్ ఇస్తుంది ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో జరగదు ఒరే సిద్ధు మంచి పని చేసేవారు అని చెప్పి సిద్ధు తన తానే పొగుడుకుంటూ ఉంటాడు ఇక అందరికీ ఏమీ అర్థం కాక పెట్టిందా తులసి కాళ్ళ దగ్గరికి వచ్చిన ఇంత మంచి సంబంధాన్ని కాదనుకుంటావా అని సంతోష్ అంటూ ఉంటాడు తులసి ఏంటమ్మా ఇదంతా ఎంతమంది చేత ఎన్ని మాటలు పడ్డావమ్మా వాటన్నిటికీ కూడా స్టాప్ పెట్టే సమయం వచ్చిందనుకుంటే ఇలా చేసావేంటమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది అమ్మ ఈ పెళ్లి జరగదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది తులసి ఎందుకు ఇలా మాట్లాడుతుంది గురించి నిజం తెలిసిపోయి ఇలా మాట్లాడుతుందా అని చెప్పి దొరబాబు మనసులో అనుకుంటూ ఉంటాడు తులసి ఏమైంది ఎందుకు ఈ పెళ్లి జరగదు అని చెప్పి దోరబాబు అడుగుతూ ఉంటాడు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని తులసి చెప్తూ ఉంటుంది ఇంతవరకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇష్టం లేదంటే ఎలా తులసి అని చెప్పి దోరబాబు అడుగుతూ ఉంటాడు ఇంకా తులసి ఏం మాట్లాడుకుంటా మండపంలోంచి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ తులసి దగ్గరికి వెళ్తారు తులసి ఏమైందమ్మా పిల్లంటే భయపడిపో వద్దంటున్నావా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక తులసి ఏం మాట్లాడదు చెప్పమ్మా తులసి ఇందాక నుంచి ఏదో మాట్లాడాలన్నావు అదేంటో చెప్పు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది అందరూ కూడా కాసేపు బయటికి వెళ్ళండి తులసితో మాట్లాడాలి అని చెప్పి లక్ష్మి అంటుంది ఏంటమ్మా దాంతో మాట్లాడేది ఇంత మంచి సంబంధాన్ని తీసుకొస్తే కావాలి ని కాళ్ళతో తన్నిస్తుంది తులసి అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు ఒరే సంతోష్ తులసి ఏ పని చేసినా కూడా దాని వెనక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది మర్యాదగా నువ్వు బయటికి వెళ్ళరా అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు లక్ష్మి తులసితో మంచిగా మాట్లాడి విషయం ఏంటో తెలుసుకో అని సేనయ్య చెప్తూ ఉంటాడు అమ్మ తులసి అందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు ఇప్పుడు చెప్పమ్మ పెళ్ళి ఎందుకు వద్దన్నావు తాళిని తీసి ఎందుకు విసిరేసావు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది అమ్మ అమ్మ అని చెప్పి తులసి లక్ష్మిని అక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది ఏం జరిగిందో చెప్పవే అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది అమ్మ మెడలో ఎవరో పడుకుని ఉన్న సమయంలో తాళి కట్టేశారమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు తులసి నువ్వు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది అవునమ్మా రాత్రి సమయంలో నిద్రపోతుంటే మెడలో ఎవరు తాళి కట్టారమ్మా అంటే ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది పెళ్ళయిన మళ్ళీ ఎలా పెళ్ళి జరుగుతుంది అని తులసి అడుగుతూ ఉంటుంది ఊరి భగవంతుడా ఏంటయ్యా ఇలాంటి పనిచేశావు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది అమ్మ అమ్మా ఏడవకు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది తులసి నీ మెడలో తాళి కట్టింది ఎవరో తెలియకపోతే ఎలా తులసి అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్